హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో టమాటో పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక ఐదు టమాటోలను తీసుకున్నాను. బెండకాయలని ములక్కాయలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయను కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఘాట్లు పెట్టిన టమాటోలని, ములక్కాడ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలని యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. కాస్త పసుపుని వేసుకుని మూత పెట్టుకుని బాయిల్ చేసుకుంటున్నాను. ఈ వెజిటబుల్స్ అన్నీ హాఫ్ బాయిల్ అయిన తర్వాత నేను టమాటోలను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ టమాటోలు చల్లగా అయిన తర్వాత వీటిని మిక్సీలో ప్యూరీగా చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ముందుగా ఉడికించిన వెజిటబుల్స్లో ఈ ప్యూరీని కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు రసాన్ని తీసుకుని వేసుకున్నాను. కొంచెం బెల్లం, ధనియాల పొడిని, కరివేపాకుని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు పులుసుకు సరిపడినంత ఉప్పుని, కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. అవసరమైనంత వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఈ పులుసుని బాగా మరిగించుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీర జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని తాలింపుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మరిగించుకున్న పులుసుని కూడా ఈ తాలింపులో వేసుకుంటున్నాను. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. టమాటో పులుసు రెడీ అయిపోయింది. ఇది హాట్ రైస్తో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. Thank you for watching.